అల్లు అర్జున్ గారి సంధ్యా థియేటర్ ఘటనలో పోలీసు వారు అయితే చాలా సీరియస్గానే ఇంకా అల్లు అర్జున్ గారి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. హైకోర్టులో ఇంకో బెంచ్కి కూడా వెళ్ళటం జరిగింది. ఇక్కడ అల్లు అర్జున్ గారు కూడా ఈ పోలీసు వారి పైన మరో పిటిషన్ వేయడం కూడా జరుగుతూ ఉంది. అదేంటంటే బెయిల్ ఇవ్వమని హైకోర్టు తీర్పిచ్చినా కూడా వీళ్ళు రాత్రంతా అల్లు అర్జున్ గారిని ఇబ్బంది పెట్టుకోవాలి, కక్ష సాధింపుతోటి ఇక్కడంతా పెట్టారు ఐదు అని చెప్పి అల్లు అర్జున్ గారి తరపున కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఇంకా దాని మీద కోర్టు వారు ఏం తీర్పిస్తారో అది త్వరలో మనం చూడాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే షాకింగ్ ఘటన. వాస్తవానికి మనకి అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన రోజు ఈ సంధ్యా థియేటర్ వారు పోలీసు వారిని పర్మిషన్ అడిగినట్టుగా లెటర్ పెద్ద వైరల్ అయింది. దాన్ని బేస్ చేసుకుని పోలీసు వారి పైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఈరోజు ఇంకొక స్వా షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే పోలీసు వారు వాళ్ళు రెండో తారీఖు అడిగితే మూడో తారీఖుకే తిరిగి సంధ్యా థియేటర్ వాళ్ళకి లేఖ రాశారు. అదేంటంటే అల్లు అర్జున్ గారు వస్తే భారీగా క్రౌడ్ వస్తుంది, ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయలేము, దయచేసి అల్లు అర్జున్ గారిని రావద్దని చెప్పండి అని చెప్పి ఇది సంధ్యా థియేటర్ వారికి పోలీసు వారు లేఖ రాశారు. ఈ లేఖ మరి ఎందుకు బయటికి రాలేదో మనకైతే తెలియదు. ఈరోజు వచ్చింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు రావటమే కాకుండా వచ్చి అభివాదం చేసుకుంటూ వెళ్ళాడు ప్రజలకి. ఈ అల్లు అర్జున్ గారు రావడంతో క్రౌడ్ ఎక్కువ వచ్చింది. అల్లు అర్జున్ గారు వచ్చి సినిమా థియేటర్లోకి వెళ్ళి ఒకసారి జనాలందరూ సినిమా థియేటర్ల వైపు పరిగెత్తారు. అప్పుడు ఈ రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. వెంటనే అల్లు అర్జున్ గారు సినిమా చూస్తుంటే మేము వెళ్ళి మళ్ళీ ఈ అల్లు అర్జున్ గారిని వెనక్కి పంపించాము. వెళ్తూ వెళ్తూ కూడా అభివాదం చేసుకుంటూ ర్యాలీగా వెళ్ళాడు అని చెప్పి పోలీసు వారి తరపున ఏదైతే పూర్తి స్థాయిలో ఈ నాంపల్లి నాంపల్లి కోర్టులో ఈ పీపీ చెప్పడం జరిగింది. తర్వాత ఇది సమ్మతించినటువంటి కోర్టు వారు అల్లు అర్జున్ గారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. వెంటనే హైకోర్టులో క్వాష్ పిటిషన్ అనే సాయంత్రం పూట నిరంజన్ రెడ్డి గారు వాదించి అల్లు అర్జున్ గారికి బెయిల్ రప్పించడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, ట్విస్ట్ ఏంటంటే, ఎంతసేపు అంటే ఇన్ని రోజులు మనమేమనుకున్నాం, ఫస్ట్ అసలు సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా లేఖ అనేది రాశారు పోలీసు వారికి అనేది మనకు తెలియదు. అది ఆ రోజు వచ్చింది, అప్పుడు దాకా జరగలేదు, మీరు పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు మాట్లాడుకుంటూ వచ్చాం. తర్వాత ఆ లేఖ చూడంగానే అహో అడిగారు అనేది జనాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పోలీసు వారు మీరు రావద్దు అని చెప్పినా కూడా వచ్చినందుకు ఇప్పుడు ఈ లేఖ బయటికి రావడంతో ఇది కూడా పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది. ఇప్పుడు వాస్తవం మాట్లాడితే అల్లు అర్జున్ గారు ఈ కోర్టులు ఇవన్నీ ఈ తలనొప్పులతో ఆ పిల్లవాడి దగ్గరికి అయితే వెళ్ళకపోయాడు. కానీ ఇంకొక రకమైన సోషల్ మీడియాలో చర్చ, అది నిజమెంత అబద్ధం ఎంత అనేది క్లారిటీ పూర్తిగా అల్లు అర్జున్ గారు లేకపోతే వాళ్ళ పిఆర్ టీమో ఎవరో ఇవ్వాలి. అదేంటంటే ఆ పిల్లవాడికి ఏదో సింగపూర్ నుంచి ఏదో ఇంజక్షన్ సంథింగ్ ఎల్స్ తీసుకొచ్చి ఏదో బాగు చేయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఆ పిల్లవాడి ఖర్చంతా అల్లు అర్జున్ గారే భరిస్తున్నారని ఇట్లా సోషల్ మీడియాలో అయితే చర్చ అయితే ఉంది. దీనిపైన అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు పిఆర్ టీమో ఇవ్వాలి, ఏది దీన్ని బయటికి చెప్పాలి. ఇంకోటి, ఆల్రెడీ అల్లు అర్జున్ గారు పాతిక లక్షల రూపాయలు ఎంతో ఇస్తానని చెప్పారు. తర్వాత వచ్చేసరికి ఆ కుటుంబ సభ్యుల్ని బాధ్యత అంతా పుష్ప టీం నెత్తినేసుకుంటానని చెప్పింది. ఇట్లా అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ జనాల నుంచి వచ్చే వినతి ఏంటంటే, మీ బిడ్డల్ని ఎలా అయితే చూసుకుంటున్నారో అల్లు అర్జున్ గారు, ఆ బిడ్డల్ని కూడా మీరు అలాగే జీవితాంతం అలాగే చూసుకుంటానని ఒక్క మాట ఇవ్వండి అని చెప్పి జనాల నుంచి కూడా వస్తూ ఉంది. మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ పిల్లల్ని కూడా అదే స్కూల్లో చదివించండి అని చెప్పి అంటా ఉన్నారు. అంటే I mean దత్తత అనే పెద్ద మాట నేను మాట్లాడను, కానీ ఆ పేదవాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా ఉన్నత స్థితికి తీసుకుని రావడానికి ప్రయత్నం చేయండి మానవత్వంతో. ఇద్దరు పిల్లలు భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దలేనంత ఇబ్బందులు అయితే మీరు లేరు కదా, మీకు ఆర్థిక స్తోమత ఉంది, పైగా మీకు ఇన్ఫ్లుయెన్స్ చేయగల సత్తా మీ దగ్గర ఉంది. ఇన్స్పిరేషన్గా వాళ్ళనైనా కానీ ఎవరినైనా కానీ వీళ్ళు మిమ్మల్ని చూసి ఇంకొకరు కూడా ఫాలో అవుతారు. ఈ పిల్లల చదువు కానీ లేకపోతే ఏదైనా ఇబ్బందుల్లో సాయం చేయాలని ఇట్లా జనాల నుంచి వచ్చే వినతి. దీని మీద అల్లు అర్జున్ గారు ఏ విధంగా స్పందిస్తారో మనకైతే తెలియదు. అంటే సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా వైరల్ అవుతూ ఉన్నాయి పెద్ద ఎత్తున.